Welcome to my channel Ammamma Chethi Vanta అండి. ఈరోజు మన రెసిపీ ఎంతో అద్భుతమైన రెసిపీ అండి. గోరుమిటీలు గుల్లగా చాలా బాగా వస్తాయండి. ఈ గోరుమిటీలు ఏ విధంగా చేయాలో చూద్దామండి. దానికి కావాల్సింది పిండి తీసుకున్నానండి, మైదా పిండి. మైదా పిండి తీసుకున్నానండి. ఈ మైదా పిండి ఇప్పుడు జల్లెడలో వేసి జల్లించుకుందామండి. ఇలా జల్లెడలో వేసి వన్ కేజీ మైదా పిండి తీసుకున్నానండి. చాలా గోరుమిటీలు వస్తాయి. ఇలాగా పిండి మొత్తం జల్లించుకోవాలి. పిండిలో ఏమన్నా డస్ట్ ఉన్నా చెత్త ఉన్నా వచ్చేస్తుందండి, పురుగులున్నా. అందుకని పిండి మనం జల్లించుకుందాం. ఇలాగా ఒక కేజీ మైదా పిండి తీసుకున్నానండి. తీసుకుని పిండి మొత్తం ఇట్లా జల్లించుకుని గోరుమిట్టలు చేసుకోవాలండి. మొత్తం పిండి అంతా ఇట్లానే తీసుకుంటాను, జల్లించుకుంటాను. ఇదిగోనండి, పిండి మొత్తం ఇట్లా జల్లించేసుకున్నాను. వన్ కేజీ పిండి అండి ఖచ్చితంగా. ఇప్పుడు ఇందులో ఏమేమి వేయాలో చూద్దామండి. ముందుగా Ammamma Chethi Vanta అనే నా ఛానల్ ముందుగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీరు పొరుగు వారికి, ఫ్రెండ్స్కి. కింద బెల్ ఐకాన్ నొక్కండి, నా వీడియోకి వెళ్దాం, నా వీడియోస్ అన్నీ వస్తాయి. వీడియోలోకి వెళ్దామండి. ఈ గోరుమిటీలు ఏ విధంగా చేయాలో చూద్దామండి. చాలా గుల్లగా చాలా బాగుంటాయండి. వన్ పావు కేజీ ఉప్మా రవ్వ తీసుకున్నానండి, బొంబాయి రవ్వ. ఈ బొంబాయి రవ్వని ఇలా స్టవ్ మీద కళాయిలో వేసుకుని వేపుకుందామండి. సరిపడా సాల్ట్ వేసుకుంటున్నానండి. ఒక స్పూన్ పిండి ఎక్కువ ఉంది కనుక ఒక సా ఒక స్పూన్ సాల్ట్ వేసాం కదా. సాల్ట్ వేసుకున్నాక ఇట్లా ఒక సరాసంతో ఇట్లా కలుపుకుంటున్నానండి. ఉప్పు కలిసేటట్టు మొత్తం పిండి మొత్తం కలుపుకోవాలి. ఇట్లా కొంచెం వేపుకోవాలండి. వేపుకుని దీనిలో వేసుకుంటే పచ్చి వాసన రాకుండా ఉంటుంది. ఈ బొంబాయి రవ్వ చక్కగా మంచి వాసన వచ్చేస్తుంది, వేగిపోయింది కూడాను. తీసేసుకుందాం స్టవ్ ఆఫ్ చేసేసి. బొంబాయి రవ్వ కూడా వేపుకున్నది ఈ పిండిలో వేసేసుకుంటున్నామండి.
అటు కలుపు.
ఇది కూడా కలిపేసుకుందాం. వేడి మీదే మైదా పిండిలోనే కలిపేసుకుందాం. వేసుకున్నానండి. ఒక పావు కిలో అంత నెయ్యి వేసాను. నెయ్యి వేసి వేడి చేసుకుంటున్నాను స్టవ్ మీద. ఇది కూడా వేడైనాక ఈ మైదా పిండిలను ఈ బొంబాయి రవ్వలో కలుపుకుందామండి. ఈ నెయ్యి కూడా వేసేసుకుని వేడి వేసేసుకోవాలండి. వేడి వేసుకుని చూడండి ఇట్లా కలిపేసుకుందాం.
నీళ్ళు ఆ నీళ్ళు ఆ నీళ్ళు ఆ నీళ్ళు నీళ్ళు.
ఇట్లా వేడి నెయ్యి కూడా వేసేసుకుని కలుపుకుందాం. అప్పుడే చాలా గుల్లగా క్రిస్పీగా చాలా చాలా బాగుంటాయండి. ఇట్లా నేను చేసినట్టు ఈ గోరుమిటీలు చేసుకోండి, చాలా చాలా బాగుంటాయి. ఇట్లా పిండి మొత్తం నెయ్యి మొత్తం కలిసేటట్టు కలిపేసుకుందామండి. ఇవి దీనిలో నెయ్యి కూడా వేసుకున్నాం కదండి, సాల్ట్ వేసాను, బొంబాయి రవ్వ వేసాను, వేడి నెయ్యి వేసాను. ఇప్పుడు వేడి నీళ్ళు కూడా వేసుకోవాలండి. నీళ్ళు కొంచెం మరగబెట్టుకుందాము. మరగబెట్టుకుని ఈ హాట్ వాటర్ వేసుకోవాలి. వేసుకుని ఇట్లా కలుపుకోవాలి. కొంచెం కొంచెంగా నీళ్ళు వేసుకుని కలుపుకుంటూ ఉండాలండి. నీళ్ళు కొంచెం కొంచెం వేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ ఎక్కువ వేసుకుంటే మొత్తం పిండి బాగా పలసగా అయిపోతే పని చేయదు. అందుకని నేను వాటర్ కొంచెం కొంచెం వేసుకుని హాట్ వాటరేనండి వేసుకుని ఇట్లా కలుపుకోవాలి. ఆయిల్ వేసుకున్నామండి. ఇది వేడి అవుతుంది ఈ లోపల, ఈ పిండి కలుపుకునే లోపల ఇలా మొత్తం పిండి మొత్తం ఇట్లానే కలుపుకోవాలండి. కొంచెం హాట్ వాటర్ కదా, చేయి కాలుతుంది, కొంచెం జాగ్రత్తగా చిన్న చిన్నగా కలుపుకోవాలండి. మొత్తం పిండి మొత్తం కలుపుకున్నాం. పిండి మొత్తం ఇట్లా పిసుక్కోవాలండి, మొత్తం గట్టిగా, లూజుగా వద్దు పిండి. ఇగో చూడండి, ఇట్లా రెండు చేతులతో గట్టిగా ఇట్లా మెత్తగా చేసుకోవాలి, కలుపుకోవాలి పిండి. ఇట్లా అయితేనే మంచిగా చాలా గుల్లగా వస్తాయండి. చాలా చాలా బాగుంటాయి. పిల్లలు ఏంటి పెద్దోళ్ళు ఏంటి అందరూ తినడానికి. ఈ పండగల సీజన్లో ఈ గోరుమిటీలు ఇట్లా చేసుకుంటే చాలా చాలా బాగుంటాయండి. ఇట్లా మొత్తం పిండి మొత్తం కలిపేసుకుని ఇప్పుడు ఇట్లా కలిపేసుకోవాలండి.
షణ్ముఖం, నువ్వు కాస్త చూసుకో, పిల్లలకి మందులు ఇచ్చి రావాలి. నేను కాస్త ఇంటికి వెళ్ళొస్తాను. నువ్వు ఓకేగా? జాగ్రత్తగా.
చూడండి, పిండి మొత్తం ఇట్లా జిగురు వచ్చేటట్టు కలుపుకుని ఉండ చేసుకున్నామండి. ఇప్పుడు గోరుమిటీలు ఏ విధంగా చేయాలో చూద్దామండి. ఇట్లా గోరుతో ఇట్లా నొక్కుకోవాలండి గోరుమిటీలు అనేది.
ఇప్పుడు బండి కనిపించట్లేదు, మరి ఏం చేయమంటారు?
ఇట్లా చేసుకోవాలి చూడండి.
అదొక్కటి ఉంటే పోతుంది. ఆ ఎఫ్ఐఆర్ తీసుకుని
ఇట్లా గోరు మీద ఇట్లా చేసుకోవాలండి.
ఆపు ఆపు.
ఇట్లానే పిండి మొత్తం గోరుమిటీలు మొత్తం ఇట్లా రోల్ చేసుకోవాలండి.
ఆర్సీ బుక్ చెక్ చేస్తావా?
ఇట్లా పొడుగ్గా పొడుగ్గా చేసుకుని చిన్న ఉండ చేసుకుని రోల్ చేసుకుని ఇట్లా గోరుతో ఇట్లా నొక్కాలండి.
అబ్బాయి గారు చెక్ చేస్తాం. నువ్వు వెంటనే సీఎం తర్వాత బండి సంగతి చెక్ చేయండి సార్. ఊదండి.
గోరుమిటీలు అనేవి పిండి మొత్తం ఈ గోరుమిటీలు మొత్తం ఇట్లానే చేసేసుకోవాలండి.
ఊదని చెప్తే ఉరుకుతున్నా. ఊదండి సార్. సార్, ఫారెన్ సరుకులు గట్టిగా తాగున్నాడు.
చూడండి ఎట్లా చేసుకుంటున్నాను,
సార్ ఒకసారి సార్ అదేదో చూడండి.
ఇట్లానే చేసేసుకోవాలండి మొత్తం.
దిగండి సార్, బండి పక్కన పెట్టండి.
చూడండి గోరుమిటి ఎట్లా వచ్చిందో. ఇట్లానే అన్నీ చేసుకోవాలండి. ఒకటి కూడా మీకు ఒక మూడు నాలుగు చూపిస్తున్నానండి చెయ్యడం. ఇట్లానే గోరుతో ఇట్లా చేసుకోవాలండి. గోరుమిటీలు అనేవి ఇట్లా చేసుకోవాలి. చూడండి, గోరుతో ఇట్లా నొక్కుకోవాలి. అప్పుడే గోరుమిటీలు అనేవి మంచిగా వస్తాయి. మీకు విపులంగా చూపెట్టడానికి ఒక మూడు నాలుగు చేసి చూపిస్తున్నానండి, అంతే.
సార్, ఇన్స్పెక్టర్ గారు మాట్లాడతారు, మాట్లాడండి సార్.
చూడండి, ఇట్లానే చేసుకోవాలండి అన్నీ. పేపర్ మీద వేసుకుంటున్నామండి. నేను మా మా వీపరాలు ఇద్దరం కలిసి చేస్తున్నాము. ఇది ఒక్కళ్ళు చేసుకోవచ్చు, ఇద్దరు చేసుకోవచ్చు అండి. ఎందుకంటే ఇద్దరు ఉండాలి దీనికి. మేమైతే ఇద్దరం చేస్తున్నాము. ఇవి ఇలా మొత్తం అన్నీ చేసుకోవాలండి. ఇంకా పిండి ఉన్నది ఇంకా చేసుకుంటున్నాము. ఇవి ఇప్పుడు స్టవ్ వెలిగి తాగిన తర్వాత దీనిలో వేపుకుందాము. ఎలా చేయాలో చూస్తానండి. ఎన్ని అన్నీ ఈ కళాయిలో ఆయిల్లో అన్నీ వేసేసుకుందామండి.
When I look back at my life, I like it. Your bigger picture. The all-new Oppo Find X eight series.
ఇట్లా ఇట్లా పైకి తేలుతాయి.
చేయించరండి.
ఆయిల్ బాగా కాగితే కనుక ఇట్లా పైకి తేలుతాయండి చక్కగా. ఇట్లా పైకి తేవాలి. ఇప్పుడే ఇవి కలపొద్దండి, గరిటె పెట్టొద్దు. ఇట్లా పొంగాలి పైకి, పైకి పొంగని చూడండి. ఇట్లనే ఇట్లానే పొంగాలండి. ఇప్పుడైతే నేను గరిటె పెడతలేను. జల్లిగంట పెట్టి తిప్పి కలుపుకుందామండి. చూడండి, జల్లిగంట పెట్టి ఇట్లా కలుపుకుందామండి. ఇవి బాగా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపుకుందామండి. ఇంకా ఖాళీగా ఉంటే ఇంకా ఒకటి వేసాను. ఇవి బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగాలండి. కుందామండి. ఇట్లా కలుపుకుందాం. బాగా ఇవి గోల్డ్ కలర్ అయితే రావాలండి, వేగపోతే బాగోవు. ఇట్లా చూడండి, గోల్డ్ కలర్ వస్తున్నాయి. ఇట్లా అన్నీ కూడా గోల్డ్ కలర్ రావాలి. ఇంకా కొంచెం వేగనిద్దాం. వేసుకుంటున్నానండి. ఆయిల్ ఏమైనా ఉంటే దీన్ని పీల్చుకుంటాయి. ఇవి ఆయిల్ మొత్తం ఇట్లానే తీసేసుకోవాలండి.
ఆయిల్ దిగిపోతుంది.
అన్నీ పేపర్ మీద వేసుకుందామండి. మొత్తం అన్ని ఇట్లా వేసేసుకుందాం.
మీకు చూపించాలి విపులంగానే నేను అట్లా రెండు వాయిలు వేసి చూపిస్తున్నాను. చేసుకున్నాను. వేసేసి ఇప్పుడే కలపొద్దు, ఒక టూ మినిట్స్ అయ్యాక కలపాలండి. ఈ ఆయిల్ను ఆయిల్ మంచిగా కాగిపోతే ఇట్లా పైకి తేలుతాయండి. ఇవి కూడా బ్రౌన్ కలర్ వచ్చాక తీసేద్దాము. చూడండి, ఇప్పుడు ఇవాళ తిరిగేసుకుందాం.
తిరిగి తిరిగి
ఇట్లా తిరగేసుకుందాం. ఇట్లా తిరిగేసుకుని ఇవి కూడా కొంచెం వేగండి, ఒక నిమిషం వేగితే అయిపోతాయి. తీసేద్దాం. కలర్ వచ్చేసినాయి. ఇవన్నీ వేగిపోయి ఇవి కూడా తీసేద్దామండి. చూడండి, రెండు వాయలు మీకు వేసి చూపిస్తున్నాను. ఇవి కూడా పేపర్లోనే వేసేసుకుంటున్నాను. ఇట్లా వాయిలు కూడా తీసేసుకుని ఇట్లా పేపర్లో వేసేసుకుంటున్నాను. మొత్తం అన్నీ ఇట్లనే వేపుకుందామండి. గోరుమిటీలకి పాకం పట్టుకుందామండి. దీనికోసం ఒక గిన్నె తీసుకున్నాను. కేజీ మైదా పిండి కనుక ఒక హాఫ్ కేజీ షుగర్ వేసుకుంటున్నానండి పాకంకి. ఒక హాఫ్ కేజీ షుగర్ వేసుకుని దీనిలోకి వాటర్ వేసుకున్నాను. ఒక సగం గ్లాస్ వేసానండి వాటరు వేసి ఇది స్టవ్ మీద పెట్టుకున్నాను. పాకం గిన్నె షుగర్ గిన్నె స్టవ్ మీద పెట్టుకున్నామండి. ఇట్లా కలుపుకుంటూ ఉందాం. షుగర్ బాగా కరగాలండి. కరిగి పాకం రావాలో చూపిస్తాను. పాకం ఇంకా రావాలండి. షుగర్ మొత్తం కరిగిపోతే లాగా సరైన కొలతలతో చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయండి గోరుమిటీలు. స్వీట్ కూడా చక్కగా సరిపోతుంది. ఒక కేజీ పిండికి మనం హాఫ్ కేజీ షుగర్ తీసుకున్నాం. ఒక కేజీ పిండి ఒక పావు కిలో అంతా గో బొంబాయి రవ్వ, హాఫ్ కేజీ షుగరు కరెక్ట్గా సరిపోతుందండి కొలతలకి. ఇంకా కొంచెం పాకం రావాలండి.
ఇలా ఇదిగో దార అదిగో అదిగో.
ఇగో ఇట్లా ఇట్లా జిగురుగా రావాలండి. ఇగో ఇట్లా చేతికి అంటుకోవాలి. ఇప్పుడు పాకం వచ్చేసిందండి. పాకం వచ్చేసింది, అవి చూడండి. ఇప్పుడు తీసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేద్దాం. జాగ్రత్త. స్టవ్ ఆఫ్ చేసేసి ఇగో ఈ గోరుమిటిల్లో ఈ పంచదార పాకాన్ని ఇట్లా వేసేసుకుంటున్నామండి. ఎక్కువ ఉన్నాయి కనుక, కిలో పిండి కనుక ఎక్కువ వచ్చినాయి, అందుకని ఒక పెద్ద గిన్నెలో వేసేసి ఇట్లా కలుపుకుంటున్నాము.
ఇట్లా గోరుమిటీలు మొత్తం షుగర్ పాకం అంటే వరకు ఇట్లా కలిపేసుకుందామండి. ఇలా చేసుకుంటే సరైన కొలతలతో ఇలా చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుందండి. పాకం కూడా చక్కగా కుదిరి గోరుమిటీలు చాలా చాలా బాగుంటాయి. ఇట్లా పాకం మొత్తం కలిసేటట్టు కలిపేసుకుందామండి. ఇగో ఇట్లా మొత్తం గిన్నెని ఇట్లా అనుకున్నాం అనుకోండి, పైకి కిందకి చక్కగా కలిసిపోతుంది అండి షుగర్ పాకం. పాకంలో కలిపేసుకున్నాం కదండి. దీని మీద చక్కగా మూత పెట్టేసి ఒక పది నిమిషాలు ఇట్లా పక్కకు పెట్టేసుకున్నామండి. పక్కకు పెట్టేసాక తర్వాత చూద్దాం. చూడండి, చక్కగా షుగర్ పాకం పీల్ చేసుకున్నాయి. పీల్ చేసుకుని ఇట్లా అయిపోయినాయండి. ఎంతో టేస్టీగా ఉంటాయి, మళ్ళీ గుల్లగా ఉంటాయండి. చూసారా, చాలా గుల్లగా తింటే నోట్లో వేసుకుంటే కరిగిపోతాయండి, అంత బాగుంటాయి ఈ గోరుమిటీలు. షుగర్ మొత్తం పీల్ చేసుకుంది. ఇప్పుడు ఒక బౌల్లో తీసుకుని చూపిస్తామండి. ఇది ఇంకా కొంచెం ఇట్లానే ఉంచేసి నైటు తెల్లది ఒక క్యాన్లో పెట్టేసుకుని, గాలి చొరబడిన క్యాన్లో పెట్టేసుకుని డబ్బాలో మూత పెట్టేసుకుంటే ఇవి ఎన్ని రోజులైనా స్టోర్ చేసుకోవచ్చండి. పిల్లలేంటి పెద్దోళ్ళేంటి ఎప్పుడైనా తినొచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటాయి ఈ గోరుమీటిలు. ఇలాగ పక్కా కొలతలతో ఇట్లా నేను చేసినట్టు చేసుకోండి, చాలా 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 బాగుంటాయి.
మా నాన్న తీసవా?
చూడండి, ఎంతో చూడడానికి కూడా చాలా చాలా బాగున్నాయి.
పడిపోతాయి అలాగా.
అంత బాగుంటాయండి గోరుమిటీలు. నచ్చినట్లయితే నేను చేసినట్టు మీరు చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద బెల్ నొక్కండి. వీడియో మంచి ఇంకా ఇంకా మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. Okay, bye. Thank you for watching.